ఈరోజు నూట ఐదు సచివాలయంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమం జరిగినది. ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమం తెలుగుదేశం హయాంలో నందమూరి తారక రామారావు గారు స్టార్ట్ చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో స్టార్టింగ్లో ముప్పై ఐదు రూపాయలతో స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ముప్పై ఐదు రూపాయలని చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక డెబ్బై ఐదు రూపాయలు చేయడం జరిగినది. ఆ డెబ్బై ఐదు రూపాయల పింఛన్ని ఇచ్చిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చి దాన్ని రెండు వందల రూపాయలు చేస్తామని చెప్పి దాన్ని ముక్కలు ముక్కలుగా, అంటే ఒకేసారి ఇస్తామని చెప్పి దాన్ని పాతి రూపాయలు పాతి రూపాయలు పెంచడం జరిగింది. తర్వాత చంద్రబాబు గారు వచ్చి ఆ రెండు వందలు పెంచింది పద్దెనిమిది వందల రూపాయలు, అంటే ఫస్ట్ వెయ్యి రూపాయలు పెంచారు, తర్వాత ఇంకో వెయ్యి రూపాయలు పెంచి రెండు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చి రెండు వేల రూపాయలు పెంచింది మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆ మూడు వేలను కూడా ఫస్ట్లోనే మూడు వేలు ఒకేసారి ఇస్తామని, తర్వాత నెలకు పెంచుకుంటూ వెళ్తామని చెప్పేసి నెలకి రెండు వందల సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున ఇవ్వడం జరిగింది. తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు వచ్చిన తర్వాత ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి మూడు వేలు పెంచింది నాలుగు వేల రూపాయలు, తర్వాత నెలకు వెయ్యి రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ వెయ్యి రూపాయలతో పాటు ఆ మూడు వేలు ప్లస్ ఈ నాలుగు వేలు ఏడు వేల రూపాయలు కూడా అన్నమాట ప్రకారం ఇవ్వడం జరిగింది. ఇది తెలుగుదేశం ప్రభుత్వంలో జరుగుతుంది, మీరంతా కూడా గుర్తుంచుకోవాలని చెప్పేసి తెలియపరుస్తున్నాం.
ఉన్నారు, వెళ్ళండి.
మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఇచ్చిన మాట హామీ నిలబెట్టుకోవటానికి జనసేన టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం బి జనసేన టీడీపీ బీజేపీ ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం మే నెల నుంచి వెయ్యి రూపాయలు చొప్పున పెంచుకుంటూ ఈ మూడు నెలలు మూడు వేలు ప్లస్ ఈ నెల రావాల్సిన నాలుగు వేలు అంటే మొత్తం ఏడు వేల రూపాయలు ఈరోజు పెన్షన్లు ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది.
అంతే అమ్మా, ఉన్నారు, వెళ్ళండి మేడం.
ఇందు ఇందు కారణంగా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
హలో హలో చెప్పమ్మా.
ఏదైతే మన కూటమి ప్రభుత్వం ప్రకటించిందో నాలుగు వేలు పెన్షన్ అని మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచుతూ ఆ రోజు కూటమి ప్రభుత్వంలో మా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు,
ఇప్పుడే
మోడీ గారు.
మోడీ గారు అందరూ మా అనుకుని నాలుగు వేలు చేస్తా ఉన్నది. నాలుగు వేలు ప్లస్ మూడు వేలు జూ మే జూన్ జూలై మూడు వేలు కలిపి ఈరోజు పెన్షన్లు ఏడు వేలు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి మేమంతా కృతజ్ఞతలు చెప్తున్నాం.
అమ్మ, మీ మంటాడు వారి వీధిలో మేడం ఉన్నారు, వెళ్ళారు.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చంద్ర ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఇచ్చిన హామీ ప్రకారం
మేడం వస్తారు. మీరు ఏ డోర్ నెంబర్లో ఉంటున్నారు అక్కడ?
అక్కడ మా ఊళ్ళు అది గుర్రాల వీర్రాజు, గుర్రాల వీర్రాజు.
ఈ రోజున నాలుగు వేల రూపాయల పెన్షను, ఏప్రిల్, మే, జూన్ నెల మూడు వేలు మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు పెన్షన్ పేద ప్రజలకి
పక్క రోడ్లో ఉండుంటారు చూడండి.
ఇవ్వటం జరుగుతుంది.
అన్నీ వస్తున్నారు వెళ్ళారు.
ఈ రోజున ఇది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్దారులందరికీ, అవ్వాతాతలకి అందరికీ శుభసూచకంగా వచ్చే నెల నుంచి నాలుగు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు.
పండ.
కాబట్టి ఇది పెద్ద పండగలా చేసుకుంటూ మనం అందరం ఆనందించి ఈ రాష్ట్రంలో బాగా మంచి జరగాలని, బాగా రాష్ట్ర అభివృద్ధి కోసం చేయాలని కోరుకుంటూ ఈ రోజున మనం పెన్షన్ కార్యక్రమాన్ని పండగలా జరుపుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది.